పీ ఫోర్ అని పెట్టారు కదా, ఓ నలుగురు సహాయపడాలని చెప్పేసి. మనం ఎప్పుడు నిత్యం జనంలో చేసేది అదే కదా. అదే వాళ్ళ కలెక్టర్ గారు ఇచ్చారు. ఎప్పుడు ప్రజా ప్రజాక్షేత్రం ఎప్పుడు మనకు ఉంది కదా. అది
గుంటూరులో ఇచ్చింది ఏంటిదండి?
అది పాటిపాళ్ళ సీతారామయ్య గారి స్కూల్లో అక్కడ వాళ్ళు సన్మానం చేశారు.
ఆ!
వాళ్ళు
అంటే వాళ్ళు ఆ కాలేజ్ హై స్కూల్ పెట్టినప్పుడు ఎంతకాలం అయిందండి అది?
ఏదది అది పెట్టి వందేళ్ళే
ఆ! గుంటూరేగా? ఆ!
మేము వచ్చాముగా నీ సన్మానానికి.
అంటే వాళ్ళు అలా అనుకోకుండా పిలిచారు. అంటే ప్రతి సంవత్సరం నలుగురు చేస్తారు దా గుంటూరు.
ఆహా! అదే గుంటూరు వాళ్ళు.
దాంట్లో భాగంగా నన్ను అక్కడ పిలిచారు.
ఇప్పుడు మనకి ఇది మార్గదర్శి అవార్డులు ఎన్ని వచ్చినాయండి మొత్తం జిల్లా మొత్తం మీద?
జిల్లా మొత్తం మీద ఇరవై ఐదు వచ్చింది.
ఇరవై ఐదా?
ఇరవై
ఇరవయా? అందులో మనకు ఒకటి.
అంటే ఇరవై ఏంటి ఎక్కువే వచ్చినాయి, ఎక్కువ వచ్చినాయి కానీ ఇరవై మందినే కలెక్టర్ గారు రమ్మన్నారు.
ఆహా! అదే అదేలేండి, దరఖాస్తు చేయడం వేరు.
ఆ ఇరవై మందిలో నా పేరు ఉంది.
హ్మ్.
అది కలెక్టర్ గారి చేతుల మీద.
రిపబ్లిక్ డే సందర్భంగా అవార్డు ప్రదానం చేస్తారు. హ్మ్. క్యాష్ క్యాష్ బహుమతి ఏమైనా ఉంటుందండి? ఉత్త సర్టిఫికేట్ ఒకటేనా?
లేదే ఒక సర్టిఫికేట్ ఒకటే.
సర్టిఫికేట్ ఒకటి, క్యాష్ ఏమి లేదు అందులో. హ్మ్.
ఇది ప్రజాక్షేత్రంలో మనకు అనేక అవార్డులు ఉన్నాయి.
హ్మ్.
ఈ అవార్డు ఈ అవార్డు కన్నా ప్రజలు తిట్టిందే అవార్డు మనకు. మొన్న ఈ మధ్య సోషల్ మీడియాలో నన్ను తిట్టారు కదా, అయ్యే బాధ్యత పెంచుతాయి.
ఆ! అదే అదేలేండి.
ఇది ఏం బాధ్యత పెంచవు, అవి బాధ్యతలు పెంచుతాయి.
ఆ!
ఇంకా నన్ను తిట్టారు అంటే మనం ఇంకా పనిచేయాల్సింది ఎక్కడో కొద్ది మిగిలిపోయిందని అర్థం కదా.
ఆ!
అది కుల కులవేదికగా నన్ను తిట్టారు అంటే నేను కులం తక్కువ ఉన్నానే కదా.
చివర్లో ఏడ ఉన్నట్లు లెక్క. హ్మ్. హ్మ్. కులం తక్కువే ఉందిలేండి. బ్రాహ్మణ బ్రాహ్మణ కులం మంచి కులమేగా.
అంతే మరి లెక్క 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 అంతే.
ఆ!
ఇప్పుడు ప్రజాక్షేత్రంలో నన్ను ఒక సోషల్ మీడియాలో ఒక కులం వాళ్ళు నా మీద లేపారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నేను చేసిందే వాళ్ళ కులం వాళ్ళకి నేను చేసింది ఈ ఊర్లో.
హ్మ్. హ్మ్.
మరి అది నన్ను తిట్టారంటే
ఇప్పుడు నరసాపురం గ్రామంలో ఇప్పుడు గురుకుల పాఠశాలకు ఎంత ఇచ్చారు అప్పుడు?
నేను ఇరవై ఆరు ఎకరాల భూమి అమ్మి పదిన్నర ఎకరాలు కొనిచ్చాను. నా భూమి ఇరవై ఆరు ఎకరాలు ఇరవై ఏడు వేలు చొప్పున అమ్మాను.
ఎంత? ఆ!
నేను కొనిచ్చింది నేను కొనిచ్చింది నలభై ఐదు వేలు.
ఆ! హ్మ్.
అది ఇరవై ఆరు ఎకరాలు అమ్మితే ఇక్కడ ఇరవై పదిన్నర ఎకరాలు వచ్చింది.
ఇప్పుడు ఎంత ఉందండి భూమి ఎక్కడ ఎక్కడ ఎకరం?
ఎకరం ఆ రేటు ఎంత ఉన్నాయి?
కా కాదు సార్.
అవార్డు అవార్డు రేటు, ఇవాళ ఇవాళ రేటు
కాదు సార్, ఇప్పుడు మీరు అమ్మింది అమ్మింది ఎంత, ఇప్పుడు ఎంత ఉందని అంటున్నా.
ఇవాళ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది లక్షలు ముప్పై లక్షలు ఉంది ఇవాళ.
అప్పుడు అమ్మింది ఎంతకండి?
అవాళ అమ్మింది మేము ఇరవై ఏడు వేలు ఇరవై ఏడు వేలకి అమ్మాం.
ఇరవై ఏడు వేలకి అమ్మితే ఇరవై ఏడు లక్షలు అయింది.
నలభై ఐదు వేలు కొన్నాం ఇక్కడ.
ఎన్నేళ్ళు అయింది ప్రజెంట్ అండి మీరు అమ్మి?
మేము అమ్మి తొంభై ఎనిమిదిలో కదా.
తొంభై ఎనిమిదిలో అమ్మారు. గురుకుల పాఠశాలకు పది ఎకరాల స్థలం ఇచ్చారా?
అవాడు అవాడే ఇవాళ ఇవాళ అవాడు ముదిరాజుపాలెం రోడ్డు పోతే నాలుగు లక్షలు అయింది.
హ్మ్.
అవాడు ముప్పై మూడు వేలకు అమ్మా.
ఆ!
పన్నెండు ఎకరాలు చాలా మీరు.
ఆ!
మరి ఇక్కడి నుంచి ఫారెస్ట్ దాకా పోసాం రోడ్డు.
హ్మ్.
అది మరి చేసింది మొత్తం వాళ్ళకే, ఎస్సీ ఎస్టీలకి అక్కడ ఎస్సీ బీసీలకి నడిచేది.
ఆ!
మరి వాళ్ళే నన్ను ఒక వేదిక పెట్టి నన్ను తిట్టారు.
అంటే వాళ్ళు వాళ్ళు ఆ ఊరు వీళ్ళు ఈ ఊరు కదా.
నేనేంటంటే నేను నేను ఒక బా బాధపడ్డా, నా బాధ్యత ఇంకా ఉందిగా ఉంది అనుకున్నా.
హ్మ్. ఆ!
అంతేగాని నేను బాధపడ్డా.
ఇంకా చేయాల్సింది ఎంతో ఉందని.
చేయాల్సింది ఉంది, లేదా ఏం తిడతారు నన్ను?
ఆ!
ఎవరో తిట్టారులే సోషల్ మీడియా. అబ్బాయి అదేంటి ఒక ప్రకాష్ గారు అనుకో, లేకపోతే రకరకాల వేదికల మీద ఉంది ఉంది అనుకుంటున్నా, భావిస్తాను నేను.
ఇంకా చేయాల్సింది ఎంతో ఉంది, అది విషయం. హ్మ్.
అది అంతేగాని అంటే అవార్డు కింద కాదు, బాధ్యత, ఆ బాధ్యత అనుకుంటున్నా.
అవి కూడా అవార్డుల కింద లెక్కేసుకుంటారు మీరు తిట్టినా కానీ. Okay, right.